Good morning.
Gajendra గారు, ఏంటి చాలా వార్తలు చక్కర కొడుతున్నాయి. గతంలో కూడా ఇట్లా వైరల్ అయినటువంటి కామెంట్స్ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అప్పుడు అధికార పార్టీ మీరు కాబట్టి ప్రతిపక్షం గురించి మాట్లాడుతున్నప్పుడు అనేక ఊహాగానాల గురించి కూడా మనం ప్రస్తావించాం ఇదే డిబేట్లో. ఈసారి అంతకు మించి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏకంగా కడపకు సంబంధించి ఎంపీ, pulivindula ఎమ్మెల్యే రెండు స్థానాలకు కూడా బైపోల్ జరగబోతోంది. ఎంపీ స్థానానికి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి పోటీ చేయబోతున్నట్టు, ఇటుపక్క భారతి లేదంటే విజయలక్ష్మి ఆయన ప్లేస్లో పోటీ చేయబోతున్నట్టుగా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. మీరు ఒకసారి క్లారిఫై చేయండి.
ముందుగా inews ప్రేక్షకులందరికీ కూడా, అదేవిధంగా ప్యానల్లో ఉన్న పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అధికార పక్షం కానీ లేదా ఇతర పార్టీలు అధికారంలో ఉండి ప్రజలకి మంచి చేసి ప్రజల మన్నలు పొంది ప్రజల కష్టాలు తీర్చే విధంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం. దాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంత వీళ్ళు ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ వార్తల్ని ప్రచారం చేసి పబ్బం గడుపుకునే పరిస్థితి ఉంది. గతంలో వైఎస్ఆర్సీ పార్టీ ఓడిపోయిన తర్వాత, కూటమి గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నారు, అదిగో డీకే గారిని కలిశారు, అయిపోయింది అని ఫేక్ వీడియోలు ప్రచారం చేసి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. మరి మేము కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినాం లేదా అని కూడా మేము వాళ్ళని అడుగుతున్నాం. ఆ ఫోటోలో ఎవరైతే ప్రచారం చేసినామో వాళ్ళని అడుగుతున్నాం. రెండో విషయం, కడప స్థానమును pulivindula నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాజీనామా చేస్తారు? ఢిల్లీకి ఎందుకు పోతారు? వీళ్ళకి ఎందుకు ఇక్కడ మేము మార్పు గీర్పు చేసుకుని మాకు ఏం అవసరం ఉంది? మాకు 11 సీట్లే వచ్చినా 40% ఓట్లు, 40% ప్రజలు మాకు ఓట్లేసి మా పక్షాన్ని నిలబడి వాళ్ళకి మేము ధైర్యంగా వాళ్ళకి ధైర్యం చెప్పి మేము కూడా ధైర్యంగా ముందుకెళ్ళి వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలను బయటపెట్టి ప్రజల సమస్యల్ని మళ్ళీ తెలుసుకొని ప్రజల సమస్యలు తీర్చడానికి మేము ఏ విధంగా ముందుకు రావాలో ఆ విధంగా వచ్చే పరిస్థితి మాకు ఉంటుంది. అంతే తప్ప పులివెందుల్లో రాజీనామా చేయాల్సిన అవసరం మా నాయకుడికి ఏముంది? పోనీ కడపలో పోటీ చేయాల్సిన పరిస్థితి మా నాయకుడికి ఏముంది? ఇవన్నీ కూడా ఊహాగానాలే. డీకే గారు ఏదైతే కర్ణాటకలో డిప్యూటీ సీఎం ఉన్నారో అతను ఏ విధంగా అయితే మేము కలిసినామని ప్రచారం చేశారో డీకే శివకుమారు, అదే మాదిరిగా ఈ రోజు కూడా ఈ రాష్ట్రంలో మా నాయకుడు రాజీనామా యొక్క అంశం కూడా ఫేక్ న్యూస్, అబద్ధాల ప్రచారమే తప్ప దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు.
డికే శివకుమార్.
అటువంటి అవసరం మాకు లేదు. ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చినారు మాకు. ఎక్కడిచ్చినారు? సరే, మాకు ఎన్ని సీట్లు ఇచ్చినా మా వైపు ఉన్నటువంటి ఓట్ల శాతము లేదా పులివెందుల్లో మా నాయకుడికి ఎలా పట్టం కట్టారు, కడపలో మేము ఏ విధంగా గెలిచామన్నది మాకు తెలుసు. ఆ ప్రజలు మాకు ఏ విధంగా, అటువంటి ప్రజల తీర్పుని మళ్ళీ మేము ఎందుకు దాన్ని కాదనుకుని మళ్ళీ వేరే వేరే చోట పోటీ చేస్తాం? కాబట్టి ఇవన్నీ కూడా అబద్ధాల ప్రచారాలే తప్ప రాజకీయ దురుద్దేశం.
అంటే అసెంబ్లీకి రావడానికి ఇష్టపడడం లేదు కాబట్టి పార్లమెంట్కి వెళ్తే బెస్ట్ కదా అని ఒక ఒపీనియన్ లో ఉన్నారు అనేది వస్తున్నటువంటి వార్త. ఇంకోటి కూటమి నాయకులు చెప్పట్లేదు, కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే కోల్పోయిన సీట్ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది.
అవన్నీ తప్పు.
నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి డైరెక్ట్ కామెంట్ అది. ఈ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఉంటే కనుక గల్లీ గల్లీ నేనే తిరుగుతాను, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మోస్తాము, ఈ పార్టీ ఏదైతే కోల్పోయామో అక్కడ సాధించుకుంటామని చెప్పి.
రేవంత్ రెడ్డి గారి మాటలు ఏ విధంగా ఉందంటే, సరే తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణది ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాది ఎవరి పని వాళ్ళు చేసుకుని, లేదా మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పినటువంటి అక్కడ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నారు.